వరంగల్ ఎల్.బి కళాశాల భవనం వద్ద మహిళా అసిస్టెంట్ ప్రొఫెసర్ రాధ ధర్నా. ఎల్బీ కళాశాల ప్రిన్సిపల్ లక్ష్మీప్రసాద్ వేధింపులకు గురి చేస్తున్నారంటూ ఆవేదన. ఎల్బీ కళాశాల టీచర్ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారంలో ఇండిపెండెంట్ అభ్యర్థి గాలి హర్షవర్ధన్ రెడ్డిని టీచర్ సమస్యలపై ప్రశ్నించినందుకు కళాశాల యాజమాన్యం వేధిస్తున్నారని మహిళ నిరసన. ఎమ్మెల్సీ ప్రచారంలో టీచర్ సమస్యలను తీర్చాలని అడిగినందుకు కళాశాల నోటీసులు ఇవ్వగా తీసుకోకపోవడంతో కళాశాల నుంచి వెళ్లిపోవాలని ప్రిన్సిపల్ హుకుం. 7 సంవత్సరాలుగా ఫిలాసఫీ సబ్జెక్టులో అసిస్టెంట్ ప్రొఫెసర్గా పనిచేస్తున్న రాధ ఎల్బీ కళాశాలలో పలు అభివృద్ధి కార్యక్రమాలు పేరిట ప్రిన్సిపల్ నిధులు దుర్వినియోగం చేస్తున్నారని పలు అభియోగాలు. కళాశాలలో ఉపాధ్యాయులు చాలా ఇబ్బందులకు గురవుతున్నారని, ప్రిన్సిపల్ కి భయపడి ఎవరు చెప్పుకోవట్లేదని తెలిపిన మహిళ. ఉస్మానియా గ్రాడ్యుయేట్ అసోసియేషన్ సొసైటీ క్రింద నడుస్తున్న కళాశాలలో ప్రిన్సిపల్ ఏకపక్షంగా వ్యవహరిస్తున్నారని మహిళా టీచర్ ఆరోపణ. కళాశాలలో జరుగుతున్న అన్యాయాలను ఉస్మానియా గ్రాడ్యుయేట్ అసోసియేషన్ సొసైటీ దృష్టి సారించాలని మహిళ ఆవేదన.
Justice. We want justice. We want justice. We want justice. We want.
నా పేరు కే రాధ. నేను assistant professor in LB college of education, BEd college అంటారు ఇది. సార్, నేను రీసెంట్గా టీచర్ ఎమ్మెల్సీ ఎలక్షన్కి గాలి హర్షవర్ధన్ రెడ్డి గారు మా కాలేజ్కి రావటం జరిగింది. నేను ఏదో మా కంటెస్టేషన్ అనుకోండి, మేము మాకు జీతాలు పెంచమని వారిని, అంటే మీ తరపున మీరు కూడా ప్రయత్నించండి అని చెప్పి వారికి చెప్పి నేను నా వర్షన్ వినిపించినందుకు మా మేనేజ్మెంట్ వచ్చేసి నాకు మెమో ఇవ్వటం జరిగింది. నేను దాన్ని రిజెక్ట్ చేశాను. రిజెక్ట్ చేస్తే మళ్ళీ ఇవ్వటానికి చూశారు, అయినప్పటికీ రిజెక్ట్ చేశాను. సో దాన్ని వచ్చేసి ఇప్పుడు నోటీస్ బోర్డు మీద డిస్ప్లే చేస్తారంట, విట్నెస్ సిగ్నేచర్ తీసుకుంటారంట. సో నేను యాక్సెప్ట్ చేయలేదు దాన్ని. నేను వాళ్ళని ప్రశ్నించినందుకు నన్ను కాలేజ్ నుంచి వెళ్ళిపోమన్నారు. నన్నే ప్రశ్నిస్తున్నావా అని అడగటం జరిగింది మా సెక్రటరీ గారు. సో తప్పు లేదు కదా సార్ నాది అని చెప్పేసి అన్నాను. కాబట్టి ఆయన నన్ను రేపటి నుంచి కాలేజ్కి రాకు, you can leave the college అనడం జరిగింది. నేను అది యాక్సెప్ట్ చేయట్లేదు, నా సైడ్ నుంచి ఎలాంటి మిస్టేక్ లేదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన మెమోని వాళ్ళు రివోక్ చేసుకొని అసలు నేను మాట్లాడిన వీడియోని వాళ్ళు మళ్ళీ ఒకసారి చూసి విని దాన్ని అర్థం చేసుకొని అకార్డింగ్లీ యాక్ట్ చేయగలరని చెప్పేసి నేను మీ ముఖంగా కోరుకుంటున్నాను సార్.